డియర్ ఫ్రెండ్స్, మీరు ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు నేను చెప్పే ఈ 9 నియమాలు మీరు పాటిస్తే, మీ ఆలోచనలు ఆ విశ్వంలోకి పంపిస్తే ఖచ్చితంగా మీ లైఫ్ బ్యూటిఫుల్ గా ఉంటుంది. అంత విశ్వాసంతో నమ్మకంతో మీరు చేస్తే ప్రతి రాత్రి మీ జీవితంలో మిరాకిల్స్ ఖచ్చితంగా జరుగుతాయి. డియర్ ఫ్రెండ్స్, అవేంటో తెలుసుకుందాం. ఈ ప్రతి నెల మొదటి వారంలో మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేసేవాడు. సో ఈసారి నుంచి విజువలైజేషన్ క్లాసెస్ ఈవినింగ్ టైంలో మనం కండక్ట్ చేయబోతున్నాం. ఆ విజువలైజేషన్ లో మీ యొక్క లైఫ్ చేంజ్ అవటానికి మీరు ఏం చేయాలో, ఈ నెగిటివ్ పట్టి పీడిస్తుంటే వాటి నుంచి ఎలా విముక్తి పొందాలో, లోపల సబ్ కాన్షియస్ మనసులో పేరుకుపోయిన ఫ్రేమ్స్ అనే నెగిటివ్ ని ఎలా రిమూవ్ చేయాలో, జాబ్ రావట్లేదు, బిజినెస్ జరగట్లేదు, కొత్త బిజినెస్ పెడదామంటే డబ్బులు ఉండట్లేదు, అవకాశాలు రావట్లేదు, డిప్రెషన్, ఇంట్లో రిలేషన్స్ లో ప్రాబ్లమ్స్, ఏది పట్టుకుని అవ్వట్లేదు, ఇంకా ఎన్నో ఎన్నో సమస్యలు ఉంటాయి. వాటన్నిటికీ ఒక్కొక్క టాపిక్ కవర్ చేస్తూ ఈ విజువలైజేషన్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ముందుగా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేసి బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం, 1 to 1 personal గా వాళ్ళ లైఫ్ మారటానికి వాళ్ళకున్న సమస్యలు మరెవరు వినకుండా. ఈ నెల హైదరాబాద్ 12వ తారీఖున జరిగిన క్లాస్ కి ముందుగా చాలా మంది సెలబ్రిటీస్ క్లాసెస్ బుక్ చేసుకున్నారు. 1 to 1 class Hyderabad 12వ తారీఖు ఆదివారం జరిగిన తర్వాత కూడా మళ్ళా అప్పటికప్పుడే కొంతమంది క్లాసెస్, పర్సనల్ క్లాసెస్ అడిగారు. అట్లా అక్కడ 1 వీక్ ఉండటం జరిగింది. అట్లా హైదరాబాద్ లో మనం నెక్స్ట్ మంత్ సెకండ్ వీక్ లో బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. పర్సనల్ గా కావాలన్నా కూడా ముందుగా వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకుని బుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం విడిగా ఆఫీస్ లో కూడా 1 to 1 classes conduct చేస్తూ ఉంటాం. బిజినెస్ కోసం, పర్సనల్ లైఫ్ కోసం అనేక సమస్యలు ఉంటా ఉంటాయి. అందరి ముందు అడగటం కుదరదు. ఇలా ఎన్నో వాళ్ళకున్న ఇబ్బందులన్నీ రెమెడీస్ ఇస్తూ, హీలింగ్ ప్రేయర్ చేస్తూ వాళ్ళకి ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలి, అది మ్యారేజ్ అవ్వట్లేదు, ఇంకా ఎన్నో ఎన్నో పర్సనల్ వ్యవహారాలు ఉంటాయి. అటన్నిటికి కూడా మనం పర్సనల్ క్లాస్ కండక్ట్ చేస్తూ ఉంటాం. బిజినెస్ కోసం, లైఫ్ చేంజ్ అవటం కోసం కానీ, లైఫ్ పార్ట్నర్ కోసం కానీ, ఏదైనా కానీ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని కాంటాక్ట్ చేస్తే మీకు అవకాశం కల్పించడం జరుగుతుంది. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే, ప్రతి రాత్రి మనం పడుకునేటప్పుడు కంప్లీట్ గా ఫ్రెష్ అయిపోవాలి. స్నానం చేసేసిన తర్వాత మీకు తెలుసు కదా, జవాద్ పట్టు రాసుకుని ఆ బెడ్రూమ్ లో, మీరు పడుకునే బెడ్రూమ్ లో నీట్ గా ఉండాలి. నీట్ గా ఒక బెడ్ మాత్రమే ఉండాలి. ల్యాప్టాప్ కానీ, వైఫై కానీ, దేవుడి ఫోటోలు కానీ, చనిపోయిన వారి ఫోటోలు కానీ, ఇంకా ఇతర వస్తువులు కానీ గందరగోళంగా లేకుండా ఒక బెడ్ మాత్రం కటిక చీకటి ఉండాలి, లైట్లు ఉండకూడదు.
ఎందుకంటే మన మైండ్ చాలా ప్రశాంతంగా ఉండాలి, మార్నింగ్కి రికవరీ అవ్వాలంటే ఖచ్చితంగా అలా ఉంటే మనకి చాలా బాగుంటుంది. ఆ బెడ్రూమ్ నీట్గా పెట్టుకుని, బ్రీతింగ్ సమస్య, మనకి బ్రీత్ బాగుండాలి, ఆక్సిజన్ అందాలన్నప్పుడు ఒక పాత్రలో కొంచెం కర్పూరం బెడ్లో వేసేసి బెడ్కి కొంచెం దూరంగా చేయి తగలకుండా అట్లా పెట్టుకున్నప్పుడైతే ఆ బ్రీతింగ్ బాగుంటుంది. సో మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక గ్లాస్ నిండా వాటర్ తీసుకోండి. దీనిపైన ఒక మూత పెట్టి మీరు పడుకునే బెడ్కి కొంచెం దూరంగా చేయి తగలకుండా, చిన్నపిల్లలు పడేయకుండా చూసుకునేలా చేయండి. లేదు గాజు గ్లాస్ అయితే పడేస్తారు, చేయి తగులుతుంది అనే ఇబ్బంది ఉంటే మనం ఇలాంటి పాత్రను కూడా తీసుకోవచ్చు. దీని నిండా వాటర్ పెట్టుకుని అక్కడ పక్కన పెట్టేసేయాలి బెడ్ పక్కన. లేదా దీని నిండా పెట్టుకుని గ్లాస్ నిండా, ఏ గ్లాస్ ఉన్నా పర్లేదు, ఎలాంటి పాత్ర అయినా పర్లేదు, వాటర్ని దాన్ని తీసుకుని ఫస్ట్ మనం ఏం చేస్తాం, బెడ్ దగ్గరికి తీసుకొచ్చుకున్న తర్వాత దాన్ని చూసి thank you so much, నా జీవితం ఈ రాత్రి నేను చేయబోయే ఆలోచనలతో అద్భుతంగా ఉంటుంది. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you అని మూత పెట్టేయాలి. దీనిపైన క్యాప్ ఒకవేళ గ్లాస్తో పెట్టేటైతే, లేదు ఇలాంటి పాత్ర అయితే మూత ఉంటుంది కాబట్టి మూత తీసేసి మనం ఇలా నా జీవితం ఈ రోజుతో చాలా అద్భుతంగా ఉంటుంది, అందుకు కృతజ్ఞతలు అని చెప్పేసి ఒప్పనొప్పను చెప్పేసి మూత పెట్టేసి దూరంగా పెట్టేయచ్చు. గ్లాస్ అయితే కూడా అట్లా ఏ పాత్ర అయినా పర్లేదు. సో ఇలా చెప్పేసిన తర్వాత మూత పెట్టేసి మనం thank you చెప్పేసి దూరంగా పెట్టేసేయాలి. రాత్రి అంతా మీ ఆలోచనలు ఎలా ఉండాలి? ఫస్ట్ గతం అంటే చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎవరెవరు ఇబ్బంది పెట్టారో ఇవేవి కూడా మాట్లాడుకోరు. ఆ తర్వాత మార్నింగ్ నుంచి ఆఫీసులో ఏం జరిగిందో ఏదైనా జరగనివ్వండి, దాన్ని అక్కడే వదిలేసేయాలి. బయట సమస్యలు ఇంటిలోకి రాగానే బయటే వదిలేసేయాలి. సో ఈ బెడ్రూమ్ లో నైట్ ఎవరిని గుర్తు చేసుకోకూడదు, ఎలాంటి కాల్స్ మాట్లాడకూడదు, ఎలాంటి చాటింగ్ ఇలాంటి వాటికి ఎడిట్ కాకూడదు. ఫస్ట్ మీ లైఫ్ మారాలి అనుకుంటే ఓకే. ఆ తర్వాత మీరు బెడ్ మీద కూర్చున్నప్పుడు ఉత్తరముఖంగా కూర్చుని, లేకపోతే చైర్లో అయినా కూర్చుని రిలాక్స్గా కూర్చుని పీస్ ఆఫ్ మైండ్తో ఆలోచనలన్నీ కూడా ఆగిపోవాలి. రిలాక్స్, బాడీని కంప్లీట్గా రిలాక్స్ చేసేసి నా చిన్ననాటి నుండి ఈ క్షణం దాకా నేను తెలిసి తెలియక చేసిన అన్ని పొరపాట్లకు క్షమాపణ చెప్తున్నాను. Thank you, I'm sorry, please forgive me, thank you, I love you.
అని చెప్పేసి తర్వాత మీరు బెడ్ మీదకి వచ్చేసి కూర్చోవచ్చు. కూర్చోవాలని రూల్ ఏమీ లేదు. ఆరోగ్యం సరిగా లేని వాళ్ళు పడుకునైనా చేయొచ్చు. బయటికి చెప్పాల్సిన అవసరం లేదు. లోపల కూడా మీరు అనుకోవచ్చు. ఎందుకంటే మీతో పాటు పడుకునే వాళ్ళు అవి వినకూడదు, మీ పర్సనల్ కాబట్టి అనుకున్నప్పుడు మీరు ఇలా చేస్తున్నట్టు మీకు తప్ప ఎవరికి తెలియకూడదు. సో అలా పడుకునైనా చేయొచ్చు, కూర్చునైనా మీరు ఒక్కరే బెడ్రూమ్ లో ఉంటే కూర్చునైనా చెప్పొచ్చు. నేను చెప్పేది చెప్పండి. అట్లా ఎలా చెప్తారంటే పీస్ ఆఫ్ మైండ్ తో కూర్చున్న తర్వాత మీకు చెప్పాను చాలాసార్లు, జవాది పొడి రాసుకుంటే ఏమవుతుంది, చాలా హ్యాపీగా చెప్పగలుగుతారు. అమ్మాయిలు అయితే బొట్టు పెట్టేసుకుని ముక్కు దగ్గర వాసన చూసి కొద్దిసేపు ఫ్యూ సెకండ్స్ వాసన చూసినప్పుడు లోపల సబ్ కాన్షియస్ మనసుకి మనం సుగంధాన్ని ఇచ్చినట్టు చాలా ఇంప్రెస్ అయిపోతుంది అనమాట. అప్పటి వరకు ఉన్న మనసు దిగాలు చిరాకు అంతా పోతుంది. ఎంత బాగుందో అనేది మనకు కూడా లోపల హృదయం అంతా ఒక చిరునవ్వుతో వావ్ అనిపిస్తుంది అనమాట. ఆ ఫీల్ రావాలి, ఆ ఎనర్జీ రావాలి. అలా మీరు ఇది వాసన చూసినప్పుడు సో అలా యాక్టివేట్ అవుతారు, మీ ఆత్మ కూడా యాక్టివేట్ అవుతుంది. అప్పుడు ఏం చేస్తారంటే, ప్రశాంతంగా కూర్చున్నారు కదా, పడుకున్నాయా సరే, పెద్దవాళ్ళు ఆరోగ్యం బాగాలేని పడుకోవచ్చు, కూర్చోవచ్చు, మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా చేయవచ్చు. ఎలాంటి ముద్రలు వేయాల్సిన అవసరం లేదు. మైండ్ ని రిలాక్స్ గా ఉంచి సబ్ కాన్షియస్ మనసుని హ్యాపీగా ఆ స్టేజ్ లో తీసుకెళ్ళటం ఒకటే ముద్ర తప్ప ఎలాంటి ముద్ర లేవు. నేను చెప్తాను తర్వాత. సో అలా కూర్చునైనా పడుకునైనా సరే మీరేం చేస్తారు, ఇలా ప్రశాంతంగా పీస్ ఆఫ్ మైండ్ తో ఏం జరుగుతున్న ప్రపంచంలో మైండ్ లోకి తీసుకోవద్దు, మీ ప్రపంచంలోకి మీరు వెళ్ళిపోవాలి. సో అట్లా ప్రశాంతంగా మారిపోయి కళ్ళు మూసుకుని నేను చెప్పిన వాక్యాలు చెప్పండి. ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను మరియు సంపూర్ణ ఆరోగ్యంతో ఎంతో బాగున్నాను. Thank you universe. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, నేను యూనివర్స్ బ్లెస్సింగ్స్ తో నింపబడి ఉన్నాను. Thank you so much universe. అది రెండో పాయింట్. మూడో పాయింట్, నాకు అందరూ పూర్తిగా సహకరిస్తున్నారు. ఎంత బాగుంది. Thank you so much, thank you universe. నేను కోరుకున్నవి ఇప్పుడే కలిగి ఉన్నాను. I have, నా దగ్గర ఉన్నాయి. డబ్బు కానీ, గోల్డ్ కానీ, ఖరీదైన ఇల్లు కానీ, విలువైన లైఫ్ పార్ట్నర్ కానీ, ఫ్రెండ్స్ కానీ, అన్ని ఎంత బాగున్నాయో అన్నీ ఉన్నాయి నా దగ్గర. Thank you so much, thank you universe. ఆ తర్వాత ఐదోది, నా చుట్టూ ఏంజల్స్ రక్షణగా ఉన్నారు. Thank you guardian angels, thank you so much, thank you universe. 6, నేను కోటీశ్వరుణ్ణి, నేను బిజినెస్ మ్యాన్ని, నేను కోటీశ్వరురాలుని, నేను బిజినెస్ ఉమెన్ని, బ్యూటిఫుల్ సెలబ్రిటీని నేను. వావ్, ఎంత బాగుంది నా life. Thank you so much universe.
ఆరోది. ఏడోది, నేను అందరినీ క్షమిస్తున్నాను, ఎవరి పట్ల నాకు కోపం లేదు, అందరినీ అన్నిటినీ క్షమిస్తున్నాను. నా పట్ల తప్పుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని కూడా నేను హృదయపూర్వకంగా క్షమిస్తున్నాను, మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నాను. Thank you universe, I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you అని చాలా ఇష్టంగా చెప్పేసేయాలి. తర్వాత 8, నాకు డబ్బు చాలా ఉంది, నా అకౌంట్లో పొర్లు పొంగుతుంది, ఫిజికల్ గా కలిగి ఉన్నాను, ఖరీదైన ఆస్తులు సంపదలు కలిగి ఉన్నాను, గోల్డ్ కలిగి ఉన్నాను, కారు కలిగి ఉన్నాను, అన్ని అనుభవిస్తున్నాను, ఎంత బాగుంది నా లైఫ్. నిజంగా thank you universe, ఇంత గొప్పగా నీ ప్రేమను కురిపించి నీ ఆశీస్సులను అందించి ఇంత గొప్పగా నన్ను నడిపిస్తున్నావు నీ రక్షణలో, నీ ప్రేమ నీ ప్రపంచంలోకి నాకు ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచేలాగా ఇంత గొప్పగా నన్ను ఆశీర్వదించావు. Thank you so much, thank you universe, thank you so much అని చెప్పేసి ఇష్టంగా చెప్పాలి. లాస్ట్ ఏం చెప్పాలో చూడండి. మీ హృదయం ఉప్పొంగిపోతూ తన్మయత్వంతో ఎనర్జీ లెవెల్స్ అన్ని కూడా బయటకు వస్తూ ఈ వాక్యాలు హృదయం అంతా చలించిపోతూ రావాలి. ప్రేమ జ్వాలలు బయటికి వచ్చేలాగా ప్రకంపనలతో మీ మనసంతా ఉవ్విళ్ళూరుతూ ఈ వాక్యం చెప్పాలి. ఆ విశ్వశక్తి నా కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సు నా కోసం ఈ ప్రపంచాన్ని, ఈ మనుషులను, ఈ డబ్బుని, సంపదలను, జీవరాశులను, ప్రకృతిని, పంచభూతాలను, ఏంజల్స్ ని, నాలోని గొప్ప ఆత్మను, సమస్తాన్ని, విశ్వలోకాలను అన్నిటినీ నా కోసం చైతన్యపరిచి నా కోసమే అత్యద్భుతంగా పునఃసృష్టి చేస్తున్న ఆ మహోన్నతమైన విశ్వమేధస్సు నీకు నా ప్రణామాలు, నా కృతజ్ఞతలు. Thank you so much. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ప్రేమతో శరీరం అంతా పులకించిపోతూ ఎనర్జీ లెవెల్స్ అంతా కూడా వైబ్రేషన్స్ తో ఆ హృదయాన్ని విశ్వంలోకి పంపించాలి. ఈ యొక్క హృదయం అంతా నింపేసిన మాటలతో మీ విజువలైజేషన్ లో లైఫ్ ని బ్యూటిఫుల్ గా సృష్టించుకుంటూ తెలియకుండా నిద్రలోకి వెళ్ళిపోవాలి. మళ్ళా లెగిసి ఎవరితో మాట్లాడకూడదు. ఆ ఫోన్ సైలెంట్ లో ఉండాలి, దూరంగా ఉండాలి, నెట్ ఆపేసి ఉండాలి, గాఢ నిద్రలోకి వెళ్ళిపోవాలి. ఇలా మీరు చేసినప్పుడు మీ జీవితంలో మీకు వద్దన్న మిరాకిల్ జరుగుతాయి. ఎవరు మిమ్మల్ని అడ్డుకోలేరు. వ్యతిరేకత మీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. చెడు శక్తులు మీ ఇంట్లో గాని మీకు గాని దరిదాపుల్లోకి రావు. ఈ విశ్వాసాన్ని మీరు నింపుకొని మీ అందమైన ప్రపంచంలో మీరు సృష్టించుకుంటూ పగలు రాత్రులు కూడా రేపటి భవిష్యత్తు పట్ల విపరీతమైన కాంక్షతో పాజిటివ్ గా ఉంటూ మీకోసమే మీరు ఆ స్వార్థాన్ని కలిగి ఉండాలి. మీ స్వార్థం, మీ మంచి స్వార్థం ఇతరులకి ఎవరికి హాని చేయదు. మీ లైఫ్ బాగుపడటానికి ఆ మంచి స్వార్థం అనేది చాలా బాగుంటుంది. నేను బాగుండాలి అనుకోవటం తప్పు కాదు. ప్రపంచాన్ని క్షమించటం, తెలియక తప్పులు చేసిన వాళ్ళు క్షమించటం అనేది దైవ లక్షణం. క్షమించకుండా కక్ష కట్టడం చెడు శక్తి, దుష్ట శక్తి, రాక్షసుల లక్షణం. మనం దైవ లక్షణాలు మాత్రమే కలిగి ఉండాలి. అప్పుడే విశ్వశక్తి మనకు అనుకూలంగా ఈ ప్రపంచాన్ని, మన పరిస్థితులను, డబ్బుని, సంపదను అన్నిటి మనకిస్తాం. దైవ లక్షణం ఏమవుతుంది? ప్రేమతత్వంతో ఉంటుంది. రాక్షసత్వం ఏమవుతుంది? చెడు లక్షణాలతో నిండి ఉంటుంది. అది చాలా ప్రమాదకరమైనది. ఈ దైవ లక్షణం అనేది వ్యక్తిని పరిపూర్ణంగా మారుస్తుంది, ప్రపంచంలో గౌరవప్రదంగా జీవించేలా చేస్తుంది. గౌరవాన్ని, కృతజ్ఞతలు అందరూ ఇతనికి చుట్టూ, అమ్మాయి చుట్టూ, అబ్బాయి చుట్టూ ఆ కృతజ్ఞతలు కలిగి దైవ లక్షణాలు కలిగిన వాళ్ళకి పేరు ప్రఖ్యాతులతో పాటు విశ్వలోకాలు, మహోన్నతమైన విశ్వమేధస్ యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి. మనం ఎన్నుకునే మార్గమే మంచి స్వార్థం ఉండాలి. మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని, మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో, దైవ లక్షణాలతో, ఏంజల్స్ రక్షణలో ఉండాలని మీ అందరినీ ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వమేధస్సుని మీ అందరి కోసం ప్రేమపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.